నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కొంతమంది ఫేమస్ పొలిటీషియన్స్ పేరు కన్నా ఎత్తుకుంటే అది నిజం అబద్ధం తర్వాత సందర్భంగానే వాళ్ళ పేరు మీద ఒక అవినీతికి ఖచ్చితంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. కొంతమంది జార్ఖండ్ వాళ్ళు కావచ్చు, మన ఆంధ్రులు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ఏదో ఒక అవినీతి మరక వాళ్ళ పైన రాసుకొనే ఉంటుంది. అది నిజమో కాదో తర్వాత సంగతి. సరే, ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ఒక స్ట్రైట్ క్వశ్చన్. Galla Jayadev గారు గతంలో ఎంపీగా పనిచేసినారు. ఆ వ్యక్తి అమరరాజా ఫ్యాక్టరీస్ అధినేత. ఆ వ్యక్తి పేరిట మీకు తెలిసి లేదా మీ ఫ్రెండ్స్ ద్వారానో లేదా వినికిడి రూపంలోనో ఎప్పుడైనా సరే పలానా అవినీతి చేసినాడు అని మీరు ఎప్పుడైనా విన్నారా? దయచేసి తెలిస్తే కామెంట్ రూపంలో ఎస్ పలానా అవినీతికి అతను బ్రాండ్ అంబాసిడర్ బా, అవినీతి చేసినాడు మేము విన్నామంటే కామెంట్ చేయండి. లేదు అంటే నిజంగా అతను గొప్పోడే బా, మేము అటువంటి పేరు ఎప్పుడు ఆయన అవినీతిలోకి దిగినాడని చెప్పి మేము ఎప్పుడు వినలేదని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, సూటిగా వివరణలోకి వెళ్తే కేటీఆర్ గారు నిన్న ట్వీట్ చేయడం జరిగిందండి. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, while en route Gadwal yesterday, has heartening to witness the progress of Amara Raja Giga battery pack unit at Mahabubnagar. Thanks to the EV and ESS policy of KCR government and of course to Jayadev Galla, the CMD of Amara Raja. So Galla Jayadev గారికి thanks చెప్తూ, గతంలో మేము కష్టపడడం వల్లే Galla Jayadev యొక్క ఫ్యాక్టరీ మహబూబ్ నగర్కి వచ్చింది, మా రాష్ట్రం సుభిక్షంగా ఉండడానికి తన పాత్ర తను పోషిస్తున్నాడు Galla Jayadev గారు అని చెప్పి టోటల్ ఈ ట్వీట్ సారాంశం. సో ఇక్కడ ఫోటోలు అంటూ చూపిస్తున్నారు, ఏది ఆయన ఏదైతే కన్స్ట్రక్షన్ రూపంలో ఉన్నదో అమరరాజా బ్యాటరీస్, దానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్. సరే, గతంలో కేటీఆర్ గారు చేసినటువంటి మరో ట్వీటు, ఎప్పుడు Galla Jayadev గారు మన రాష్ట్రాన్ని వదిలి తెలంగాణకు పోయి పెట్టుబడులు పెట్టినటువంటి సందర్భంలో ఆ రోజు చూడండి ఏం ట్వీట్ చేశాడో. Amara Raja to set up India's largest lithium ion cell manufacturing facility till date with an investment of 9,500 crores, further reinforcing Telangana's position as an ideal destination for EV and advanced cell chemistry ACC అని చెప్పి గతంలో ఏదైతే వాళ్ళు ప్రారంభోత్సవం సందర్భంగా ఫోటోలు తీసుకున్నారో ఆ ఫోటోలు అంటూ కూడా గతంలో ఆయన ట్వీట్ చేసినట్టు సందర్భంగా మనం అయితే చూడొచ్చు. సో ఇప్పుడు ఏ దశలో ఉంది అమరరాజా ఫ్యాక్టరీ తెలంగాణలో ఏదైతే కడుతున్నారో ఆ ఫోటోలు చూడండి, పెద్ద ఫ్యాక్టరీ. మనం ఈ ఫ్యాక్టరీ కన్నా గుర్తు చేసుకుంటే ఎవరికైనా గుర్తొచ్చేది ఏంది, ఈ ఫ్యాక్టరీ ఆంధ్రాలో కదా ఉండేది, ఏదో చిత్తూరు జిల్లాలో అంటా ఉంటే అంటారు బయట తెలియని వ్యక్తులు కూడా. ముఖ్యంగా ఆ రాయలసీమ వాసులకి తెలిసేది ఏంటంటే తిరుపతి దగ్గర అక్కడ ఏదైతే రేణిగుంట దగ్గరలో మధ్యలో ఉంటుంది ఈ కరకంబాడి దగ్గర అమరరాజా ఫ్యాక్టరీ. ఆ సందర్భంగా ఏ ఊరిని అడిగినా కూడా చాలామంది దాదాపు 10,000 మంది ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. చుట్టూరు ఎక్కడ బాగా ఉద్యోగం చేస్తున్నావు అంటే అమరరాజాలో చేస్తామని చెప్పి గర్వంగా చెప్పుకునేవాళ్ళు. అక్కడికి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో అక్కడికి వచ్చి ఆ వ్యాన్ వచ్చి వాళ్ళని ఎక్కించుకొని పోయి తిరుక్కొని డ్రాప్ చేసేది కూడా అక్కడే డ్రాప్ చేసేది. వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ చదువుల నిమిత్తము కొద్దిమేర కన్సెషన్ వచ్చే విధంగా బయట స్కూల్స్లో కూడా మాట్లాడేవాళ్ళు. మరీ ముఖ్యంగా హెల్త్ వరకు ప్రత్యేకమైన కేర్ తీసుకొని వాళ్ళకు హెల్త్ కార్డులు కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మరీ కొత్తగా అమర్రాజాకు సంబంధించినటువంటి అమరా హాస్పిటల్స్ అని చెప్పి ఇదే తిరుపతి కేంద్రంగా తిరుపతి రేణిగుంట మధ్యలో హాస్పిటల్ కూడా కట్టారు. ఆ హాస్పిటల్లో కూడా పేదోళ్ళు ఎవరన్నా పోతే అంతో ఇంతో కన్సెషన్ వచ్చే అవకాశం అంటూ కూడా ఉంది. సరే, ఈ ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే ఇంత మహోన్నత ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి Galla Jayadev గారు ఇక్కడ అమరరాజా బ్యాటరీస్ అనే యొక్క ఫ్యాక్టరీ తీసేసి తెలంగాణకి తీసుకెళ్ళడానికి మెయిన్ కారణం ఏంది అని ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే 9,500 కోట్లు అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఇందాక నేను ట్వీట్లో, సెకండ్ ట్వీట్లో కేటీఆర్ గారు ఏదైతే చెప్పినారో అదే గుర్తు చేస్తున్నాను. ఈ రోజుటికి 9,500 కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నాడు. అంటే ఆ 9,500 కోట్ల పెట్టుబడులు కాస్త ఏకంగా 15,000 కోట్ల పెట్టుబడులు పైన అయింది. అంటే మన ఆంధ్రుడు ఆ మేర పెట్టుబడులు పెట్టి 10 మందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉంటే అటువంటి వ్యక్తిని తరిమేసిన వ్యక్తులు ఎవరున్నా ఉన్నారంటే గతంలో పనిచేసినటువంటి వైసీపీ నాయకులు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి స్పష్టంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే గతంలో ఇదే ఎంపీగా ఉన్నటువంటి Galla Jayadev గారిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి బట్టలు షర్టు అన్నీ ఇప్పేసి ఇష్టానుసారం చెత్త కొట్టేసి ఆ ఫోటోలు కూడా వైరల్ అయినటువంటి విషయం. ఏది ఏమైనా కూడా ఎందుకురా నాయన ఈ కొట్లాట్లు గొడవలకి ఎప్పుడు దూరమే Galla Jayadev గారు. కాబట్టి వెళ్ళిపోయినాడు, తెలంగాణకి వెళ్ళిపోయి ఈ రోజున తెలంగాణలో కూడా 2 రాజకీయ వైరుధ్యాలు, 3-4 రాజకీయ వైరుధ్యాలు ఉన్నాయి ఈ రోజున. ఒక పక్క బీజేపీ, ఒక పక్క టీఆర్ఎస్, అదే బీఆర్ఎస్, మరో పక్క కాంగ్రెస్. ఈరోజు ఏదో కేటీఆర్ గారు ట్వీట్ చేశారు కదా, మొత్తం ఆ క్రెడిట్ అంతా కేటీఆర్ కదా పోతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు కన్నా ఈ ఫ్యాక్టరీ పైన పట్టే అవకాశం ఉంటుందా? తప్పు కదా. ఏది ఏమైనా కూడా రాజకీయాలకు అతీతంగా 10 మందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నా కూడా, లేదా జీడిపి అని మనం మాట్లాడుతూ ఉంటాం చాలాసార్లు, ఈ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ దీనికి సంబంధించినటువంటి దేశాభివృద్ధిలో పాల్గొనేటువంటి ఇటువంటి ఇండస్ట్రియలిస్ట్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలా. అలా కాకుండా నువ్వు గుంటూరు ఎంపీ కదా, మా పార్టీలో జాయిన్ అవుతావా లేదా అని చెప్పి వార్నింగ్లు ఇవ్వడాలు, లేదు సార్ నా పాలసీకి విరుద్ధం అది, నేను ఏ పార్టీలో అవసరమైతే జాయిన్ కూడా కాను, నేను ఈ రాజకీయాల నుంచి విరమించుకుంటా అన్నా కూడా ఇంకా 2 సంవత్సరాలు ప్రయర్ పీరియడ్ ఉండాది అంటే 2024లో ఈ సంఘటన జరిగి ఇంకా 2 ఏళ్ళు నువ్వు ఎంపీగా ఎట్లా కొనసాగుతావో చూద్దామని చెప్పి ఇష్టానుసారం రోడ్డుపైకి తీసుకొచ్చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినటువంటి విధానం నిజంగా దారుణం, అమానుషం. ఇటువంటి సంఘటనలు గుర్తు చేసుకుంటే మనకు త్రిపులార్ గారు కూడా గుర్తొస్తారు. ఎవరైతే ఇండస్ట్రియలిస్ట్ ఉంటారో వాళ్ళందరినీ టార్చర్ పెట్టినటువంటి పరిస్థితులు. ఇంకెందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ గురించి మాట్లాడుతున్నాం. ఇది కాక ముందు ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు కదా, అలా కాకుండా బయట కొరియాకు సంబంధించినటువంటి ఆ కంపెనీస్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆడ అనంతపూర్ దగ్గర మొత్తం వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది, వర్షాలు కూడా చాలా అరుదుగా పడుతూ ఉంటాయి. అటువంటి చోట ఆడిపోతే ఇదే మాత్రం ఫ్యాక్టరీస్ ఏ రేంజ్లో ఉన్నాయంటే ఆ రేంజ్లో ఉంటాయి. అక్కడ కియా మోటార్స్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్ కూడా అనంతపూర్లో ఆ రోజు కియా ఫ్యాక్టరీస్ చంద్రబాబు నాయుడు గారు ఏమో పెట్టారు. తర్వాత ఏమైంది, వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆడ స్థానికంగా ఉండేటువంటి అప్పట్లో పనిచేసినటువంటి ఎంపీ ఒక చోట వాళ్ళని బెదిరించాడు, మాకు ఖచ్చితంగా ముడుపులు అందాలా, ఇదో ఈ మద్యం స్కామ్ మాదిరినే మన రాష్ట్ర పరిస్థితుల్లోనో దేశ పరిస్థితుల్లోనో ఇక్కడ ఏమనగలుగుతారు కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎందుకు కడతారు ముడుపులు వాళ్ళు కట్టరు, మాకు అవసరం లేదు స్వామి అని చెప్పి తట్టా పుట్టా సర్దుకొని నెమ్మదిగా పోయినటువంటి పరిస్థితి. వాళ్ళకన్నా బెదిరించుకుంటా ఉంటే కియాకు సంబంధించినటువంటి అనుబంధ పరిశ్రమలు అనేకం వచ్చేటి, ఇంకెంతమందికి ఉద్యోగాలు వచ్చేది? ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సినటువంటి విషయం. సో ఎంత తేడా చూడండి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఏది ఏమైనా కూడా నేను ఫస్ట్లోనే ఒక క్వశ్చన్ అడిగిన, ఏమని, Galla Jayadev గారు మీకు తెలిసేమన్నా అవినీతి చేస్తున్నారా అని. ఎవరు కూడా చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆయన పేరు ఎత్తితే అవినీతి అనేది దరిదాపుల్లో కూడా కనపడదు. ఎందుకంటే స్వతహాగా వాళ్ళ కుటుంబమే స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చినటువంటి పరిస్థితులు. తర్వాత కాంగ్రెస్లో ఉన్నారు, ఏది Galla Jayadev గారి తల్లి అయినటువంటి గల్లా అరుణ గారు. అయినా బాబు గారు ఏ రోజు కోపగించుకోలేదే, ఏ రోజు హెరాస్మెంటో లేకుండా వాళ్ళు టార్చర్ పెట్టి జైల్లో పెట్టాలని చెప్పి ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అండి చంద్రబాబు నాయుడు గారు, ఏ రోజు టార్చర్ పెట్టాలని అనుకోలే అవకాశం దొరికినప్పుడల్లా కూడా. కానీ ఒకే ఒక్కసారి సీఎం చేసిన పాపానికి మన రాష్ట్రం, ముఖ్యంగా తిరుపతి చిత్తూరు వాసులు ఏదైతే మా దగ్గర ఉన్నటువంటి కంపెనీలో మేము పనిచేస్తున్నామని చెప్పి గర్వంగా వాళ్ళ పిల్లల్ని చాక్కుంటే వాళ్ళని బళ్ళుకు పంపించేది, ఈడు ఉద్యోగం చేసుకొని ఇంటికి వచ్చేది. అంత సంతోషంగా ఉండేటువంటి వ్యక్తుల్ని ప్రతి ఒక్కరి జీవితంలో కుంపటి పెట్టేసినట్టు అయింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏది ఏమైనా కూడా స్థానిక ఎన్నికలు అనుకోండి, తర్వాత ఏ ఎలక్షన్స్ అయినా కానీ మనం ఆడ చంద్రబాబు నాయుడు గారు సీఎమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎమ్మా, వాళ్ళు ఎవరో అవుతారులే, మన స్థానికంగా మన నాయకుడిని వైసీపీ నాయకుడిని గెలిపించుకుందాము, అటువంటి పరిస్థితులే వద్దు. ఖచ్చితంగా టీడీపీకి, జనసేనకి, బీజేపీకి మొహమాట లేకుండా ఓట్లు గుద్దండి. లేదంటే కేజీఎఫ్లో ఒక డైలాగ్ ఉంటుంది, అంటే కేజీఎఫ్లో హీరో క్యారెక్టర్ చేసినటువంటి వ్యక్తిని ఒక హీరోయిక్గా ఎలివేషన్ చేశారు లేకిని. సో పార్లమెంట్లో ప్రధానమంత్రి పాత్ర పోషించినటువంటి ఒక వ్యక్తి అంటుంది, ముందు ఒక దొంగ వచ్చినాడు, ఒక ఇంటిని కబ్జా చేశాడు, ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ ఒరే నాయన మనం ఇంటిపైకి రాలేదులే కదా అని గమనున్నాడు అంటారు. తర్వాత అదే వ్యక్తి ఊరందరినీ అంటే ఆ వీధి మొత్తం కబ్జా చేశాడు, ఎట్నో ఊరి పైన పడలేదు కదా మనకెందుకులే ఆ గొడవలు అనుకొని వదిలేస్తారు. తర్వాత ఊరంతా కబ్జా చేశారు, తర్వాత దేశమంతా కబ్జా చేసినటువంటి పరిస్థితులు. ఆ విధంగా చిన్న మనం చేసేటువంటి ఓటు రూపంలో కానీ చిన్న పొరపాట్లే రాష్ట్ర వ్యాప్తంగా ఇంపాక్ట్ అవుతాయి. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏదేమైనా కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరని నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.